Welcome. ఈనాటి నిరీక్షణ అనే ఈ ప్రోగ్రాంకు స్వాగతం. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే అద్భుతాలు చేయి దేవుడు.
హల్లెలూయా.
అద్భుతాలు చేయి దేవుడు. నేను మీకు యాప్ని పరిచయం చేయాలి. యాప్ గారు చాలా ప్రసిద్ధి చెందిన ప్రసంగికులు. హాలండ్లో ఆయనతో మనం అద్భుతాలు చేయు దేవుని గురించి మాట్లాడుదాం. మనం అద్భుతాలు చేయు దేవుని కలిగి ఉన్నాం. బైబిల్ అంతటిలో యాప్ మనం అద్భుతాలు వాటి గురించి ఒక పెద్ద పుస్తకమే చూస్తాం కదా.
ఆ ఖచ్చితంగా మన దేవుడు అద్భుతాలు చేయు దేవుడు. నాకు అర్థమైంది ఈ ప్రోగ్రాం నిర్దిష్టంగా ఇండియా గురించి అని.
ఎస్ ఎస్ ఎస్
అలాగే నాకు కూడా ఇండియాలో చాలా అద్భుతమైన పని జరుగుతుంది.
అవును
మరియు చాలా గొప్ప అద్భుతమైన కార్యాలే ఇండియాలో దేవుడు జరిగించడం నేను చూశాను.
అవును.
నిజంగా జరిగాయి.
అలాగే ఇది మన సందేశం ఇండియాకి ఈరోజు.
ఆ
అద్భుతాలు చేసే దేవుణ్ణి నమ్మండి, ఎందుకంటే ఆయన మీకోసం కూడా అద్భుతాలు చేయగలరు.
అవునవును, ఆయన మీకోసం కూడా అద్భుతాలు చేయగలరు. అలాగే మనం అద్భుతాలు చూడగలం వ్యక్తిగతంగాను, స్వస్థతను గురించి, గుడ్డివాళ్లకు చూపు రావడం గురించి, చెవిటివారికి చెవులు రావడం, అలాగే మనం ఇతర మహత్వపూర్వకమైన అద్భుతాలు కూడా చూస్తాం ఇండియాలో.
Yes, yeah, yes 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 yeah yeah yeah
అలాగే జరిగిన విషయాల్లోంచి నేను ఒకటి మీకు చెప్తాను, వినండి. నేను అనాథల యొక్క అవసరాలు ఏమిటన్నవి చూశాను. ఈ ఆర్ఫనేజ్ని స్టార్ట్ చేయటం గురించి నేను ఒక దర్శనమును కలిగి ఉన్నాను. కొన్ని సంవత్సరాల కాలంలో నేను లక్షా ఇరవై వేల యూరోస్ రైజ్ చేశాను. ఒక పెద్ద ఆర్ఫనేజ్ కట్టాం.
wow
అలాగే మాకు స్పాన్సర్స్ ఉన్నారు. మాకొక బస్సు ఉంది, వాళ్ళని స్కూల్కి అక్కడి నుండి హోమ్కి తీసుకువెళ్ళడానికి. దాని తర్వాత దేవుడు నా వ్యూహాన్ని మార్చేశాడు, నా దర్శనాన్ని కాదు. ఆ తర్వాత అనాథలను విధవరాళ్లను సంరక్షించటం కాదు. కాబట్టి ఇప్పుడు నా దర్శనం భూమిని కొని అందులో కొంత పేదవారికిచ్చి, కొంత భూమిలో వారు ఒకరికొకరు సహకారంతో పని చేసుకునేటట్టు, అలాగే ఉన్నటువంటి దంపతులు ఒక అనాథ బిడ్డను పెంచేటట్లు దాన్ని మేము మార్చాం. ఇలా చాలా మార్పులు చేశాం.
wow.
ఇంతవరకు అంటే మేము నడిపించిన అనాథాశ్రమాలతో పాటు రెండు వేల ఐదు వందల పిల్లల అవసరాలు తీర్చాం. చివరగా పన్నెండు పదమూడు వందల మంది ఇప్పుడు మా భూమిలో పనిచేస్తూ సంపాదించుకుంటున్నారు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం మేము కొన్ని లక్షల యూరోలు వీటికి ఖర్చు పెట్టాం. కానీ నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు.
<laughs>
ఇప్పుడు ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే, నేను ఇలా ఆలోచించటం మొదలుపెట్టాను. ఎవరైనా ఒక మనిషి ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకుంటే కన్స్ట్రక్టర్ కోసం వెతుకుతాడు. అతను ఆ కన్స్ట్రక్టర్కి చెప్తాడు, నాకు ఇలాంటి ఇల్లు కావాలి, అలా ఇలా ఉండాలి అని అంటాడు.
Yeah
కానీ అతడు బిల్ కడతాడు. ఇక్కడ దేవుడు నాకు చెప్తున్నాడు, ఇలా అయితే బావుంటుంది, ఇలా చెయ్యని. కాబట్టి నేను అంటున్నాను, ఇది నేను చెయ్యాలనుకుంటే నువ్వు బిల్లు కడితే నేను చేస్తాను.
yeah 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 yeah
కానీ ఇంతవరకు మేము అత్యద్భుతమైన సమకూర్పును చూశాం. అది మేము పన్నెండు వందల మంది కంటే ఎక్కువ మందికి సరిపోయేంత భూమిని కొనగలిగాం.
oh
ప్రతిరోజు వారికి ఆహారం ఇవ్వగలిగేంత.
వాహ్
ఇప్పుడు ప్రతి ఫ్యామిలీ ఒక్కొక్క బిడ్డను దత్తత తీసుకుంది. ఇప్పుడు ఒక గొప్ప అద్భుత సాక్ష్యం ఇది అనమాట. ఒకరోజు అంటే ఒక వేసవి కాలంలో బావులన్నీ ఎండిపోయాయి. అప్పుడు నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడాను, మనం బావిని లోతుగా తవ్వొచ్చా అని. ఓకే అని చెప్పి కొత్త బావిని తవ్వాం. అలాగే మిగతా వాటిని కూడా లోతుగా తవ్వించాం. ప్రత్యేకించి ఒక బావిలో అది ఎంత లోతుగా తవ్వించామంటే, నా దగ్గర ఇంకా మూవీ ఉంది. వారు దాన్ని లోతుగా లోతు లోతు లోతుగా తవ్వారు. అప్పుడు అకస్మాత్తుగా పక్కనున్నటువంటి ఇతర రైతుల బావులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. కానీ మాదైతే నిండటం మొదలైంది. అయితే దాన్ని చూస్తే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అది నిండటం మాత్రమే కాదు, అది పొంగి పొర్లటం మొదలైందనమాట. నీళ్లన్నీ బయటికి పొంగిపోతున్నాయి.
oh wow
పక్కనున్న బావులు అంటే దీని దగ్గర నుంచి కొన్ని మైళ్ల దూరంలో ఉన్నవి మాత్రం ఎండిపోయి ఉన్నాయి.
wow
నా దగ్గర దాని మూవీ కూడా ఉంది. అది ఎలా అంటే, మన దేవుడు ఆయన చెయ్యాలనుకుంటే ఆయన బండలో నుండి నీళ్లు రప్పించటం మన బైబిల్లోనే చూస్తాం.
yes
అది వారు అరణ్యంలో ఉన్నప్పుడు మోషే బండను కొట్టినప్పుడు, అంటే ఇక్కడ మా బావిలో నుండి ఆయన నీళ్లు రప్పించి ఉన్నాడు.
yeah yes
ఆ మూవీ ఇంకా నా దగ్గరుంది. దాన్ని చూసినప్పుడల్లా నేను అనుకుంటాను, మనం అద్భుతాలు చేసే దేవుణ్ణి సేవిస్తున్నామని, అందుకే ఇలా జరిగింది అని.
oh
అది ఒక గొప్ప అద్భుతం. అదే సమయంలో దైవిక సమకూర్పు గురించి అది ఒక ప్రవచనాత్మక సందేశం. అలాంటి దేవుణ్ణి మనం పూజిస్తున్నాం.
that's right.
ఆయన ఒక అద్భుతమైన దేవుడు.
రక్షింపబడిన వారు వారి సాక్ష్యాలు చెప్పినప్పుడు నాకెంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే అది చాలా గొప్ప సాక్ష్యం. మనం ఎప్పుడూ అద్భుతాల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. మనం ఎక్కువగా స్వస్థతల గురించి, సమకూర్పు గురించి, ఇంకా మరేదైనా చెప్పండి, మనం మాట్లాడుకుంటూనే ఉంటాం.
అవును,
కానీ నిజానికి గొప్ప అద్భుతం ఏంటి అంటే నీ పాపాల నుండి నీవు రక్షింపబడటం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
<laughs> ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. అలాగే మిగతావన్నీ పొందుకోవడం మంచే, కానీ అది దేవుడు మనకోసం చేశాడు. ఆ విషయం మనకు బాగా తెలుసు. నీ పాపాల నుండి నీవు రక్షింపబడితీవి అన్న విషయం మనకు తెలియాలి.
అవును
నీ భుజాలపై నుండి భారమంతా తగ్గించుకోవడానికి అది సహాయపడుతుంది.
అవును,
అది ఒక గొప్ప అద్భుతమైన విషయం. దానికి నువ్వు వెండి బంగారాలను కూడా సమానం చెయ్యలేవు.
చేయలేవు చేయలేవు అది వెలకట్టలేనిది. అంటే సైకియాట్రిక్ వార్డుల్లో ప్రజలను చూసినప్పుడు వారు ఆ అపరాధ భారం వల్ల అక్కడ ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఎస్,
అది కూడా వారు చేసిన పనిని బట్టి.
యా,
ఎవరినైనా చంపిన వాళ్ళు, అంటే స్త్రీలు వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డల్ని అబార్షన్ చేసుకున్న సందర్భాల్లో చాలా కృంగిపోతారు.
yes,
ఎందుకంటే నా బిడ్డను నేను చంపుకున్నాను అని గ్రహిస్తారు. కానీ మంచి వార్త ఏంటంటే ఏ సైకియాట్రిస్ట్ కానీ, ఎటువంటి ఆల్కహాల్ కానీ, ఏ డ్రగ్ కానీ ఆ అపరాధ భారాన్ని అస్సలు పోగొట్టలేవు.
yeah,
కానీ కానీ దేవుని శక్తి ఏంటంటే ఆయన క్షమించడం మాత్రమే కాదు, మన మనస్సాక్షిని కూడా ఆయన శుద్ధి చేస్తాడు.
yeah,
హృదయ భారం అనేది ఏదైతే ఏదైతే మనుష్యుని చంపేయగలదో దానిని జీవితం నుండే దేవుడు తీసేస్తాడు.
yes, yes, yes.
కాబట్టి నువ్వు చేసిన తప్పుల్ని క్షమించడం మాత్రమే కాదు, శుద్ధి కూడా చేయబడుతుంది. ఊహించు, మన లోపల అంతరంగంలో నీవెప్పుడూ నీ జీవితంలో చూడంది అదే దేవుని మహత్కార్యం చేయగలదు. దేవుడు ఇలాంటివి చేస్తూ ఉంటాడు.
అలాగే మీకు తెలుసు, బైబిల్ పాపాలు, పాప మరకలు, నీ ఆత్మ అను వాటి కోసం ఎక్కువగా మాట్లాడుతుంది. అది నిన్ను పాడు చేస్తుంది.
అవును,
దానిని బయటకు నువ్వు చూడలేవు. కానీ దేవుడు మాత్రం వాటిని చూడగలుగుతాడు.
లేదు, ఎస్
ఎందుకంటే ఇది నిజంగా ఒక అద్భుతమే. చూడండి, రక్తం అంటే ఎరుపు రంగు మరకలే.
ఎస్
కానీ బైబిల్ ఏం చెప్తుంది అంటే అది పాపాలు తొలగించి నిన్ను శుద్ధి చేస్తుంది.
ఎస్
నీ జీవితంలో అలాగే నీ శరీరంలో ఉన్న మరకలను పూర్తిగా శుద్ధి చేస్తుందన్నమాట.
అందరికీ ఉంటాయి, కానీ ఎవ్వరూ దాన్ని అంగీకరించరు.
Yes,
అద్భుతమైన విషయం ఏంటంటే బైబిల్ ఉపయోగించిన భాషలో ఇప్పుడు మీరు చెప్పారు రక్తం ఎరుపు అని, అది ఎండిపోయినప్పుడు కంపు కొడుతుంది అని, అసహ్యంగా ఉంటుంది అని.
yes,
కానీ యేసు యొక్క రక్తము నిన్ను నిన్ను మంచు కంటే, అంటే మంచు కంటే తెల్లగా చేస్తుంది.
<laughs> yes, yes, yeah,
మామూలుగా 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 అంటారు మంచు కళ్ళు కనబడనివ్వదు అని. అంత తెల్లగా ఉండి నిన్ను గుడ్డివానిగా కూడా చేస్తుంది. కానీ మంచు వలె తెల్లగా చేస్తుంది అనడం లేదు, మంచు కంటే తెల్లగా చేస్తుంది అని అంటే ఇంకా తెల్లగా అనమాట.
yeah,
అది దేవుని యొక్క శక్తి అనమాట.
yeah,
దేవుని శక్తి నీ నిర్దోషిత్వాన్ని పునరుద్ధరిస్తుంది.
yeah,
ఎంతలా అంటే ఇంతకు ముందు అసలు నీవెప్పుడూ పాపమే చేయలేదు అన్నంతగా. వావ్, ఇది నిజంగా అద్భుతం కాదా? అంటే అది అది మనం చెప్పుకోవాలంటే బంధాలను పునరుద్ధరిస్తుంది.
ఎస్.
అది దేవునికి మనుషులకి మధ్యనే కాదు, మనుషుల మధ్య కూడా. అంటే అంటే నిజాయితీగా ఆలోచించినప్పుడు, నీ కాళ్ళు విరగ్గొట్టుకున్నప్పుడు లేదా కాలు కోల్పోయినప్పుడు, చెయ్యి పోతేనో లేదా ఏదైనా అవయవాన్ని కోల్పోతే మనకు అదెంత నొప్పిగా ఉంటుంది.
యా.
కానీ జీవితంలో అంతకన్నా నొప్పించే విషయం అవేంటంటే అవి అవి మన విరిగిన హృదయాలన్నమాట. అందుకే ఏషియా యాభై మూడులో ఇలా చెప్తుంది, ఆయన మన రోగాలన్నింటినీ కూడా భరించెను, మన వ్యసనములను వహించెను, నిన్ను కిందకు లాగే ప్రతి ప్రతిదీ కూడా యేసయ్య సిలువకు వాటిని తీసుకుపోయాడు.
<laughs>
ప్రతి భారం తొలగింపబడింది అలా తీసుకుపోయి.
ఆమెన్. అలాగే మరొక విషయం ఏంటంటే యా మరొక విషయం ఏంటంటే ఇది వెలకెట్టలేనిది.
దాన్నే రక్షణానందం అంటారు.
మిగతా అన్ని విషయాలు మనకున్న మన జీవితాల్లో మనకు అవసరమైన వస్తువులన్నీ చాలా అందంగానే కనబడతాయి. వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.
అవును,
అలాగే ఇది లేకుండా ఇది లేకుండా నువ్వు నీ చుట్టూ ఉన్న వస్తువులతో ఎప్పుడూ ఆనందంగా ఉండలేవు, నువ్వు ఆనందించలేవు.
సరిగ్గా చెప్పారు. అవునవునవును.
కరెక్టే కదా?
ఉదాహరణకు కీర్తనలు ఫిఫ్టీ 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 వన్ అధ్యాయాలు దావీదు, మహారాజైన దావీదు బైబుల్లో అతను లైంగికంగా కలిశాడు బత్షెబాతో.
యా.
ఆమె ఒక వివాహిత.
Yes.
ఆ తర్వాత ఆమె గర్భవతయింది. దానిని కప్పిపుచ్చడానికి చాలా చేశారు. ప్రజలందరూ అంతే.
Yeah.
వారేదైనా తప్పు చేశారంటే అలా కప్పిపుచ్చాలనుకున్నప్పుడు, నిజంగా అలాంటి తప్పులు కప్పిపుచ్చాలంటే నువ్వింకా తప్పులు చేస్తూనే ఉంటావు.
Right. Yeah.
పాపం గురించి అది ఒకవేళ చట్టబద్ధమైన నీ భార్య అయితే ఏ ప్రాబ్లం లేదు.
Yeah.
కానీ కేవలం సెక్స్ కోసమే ఒక అమ్మాయితో ఉండి గర్భంలో ఉన్న శిశువును చంపడం ద్వారా నీ పాపాన్ని కప్పిపుచ్చాలనుకుంటే, కానీ బత్షెబ గర్భవతి అయింది. అతడు ఆమె భర్తను రప్పించాడు, అతన్ని పలకరించాడు. ఇక్కడ అతడు ఆటలాడుకుంటున్నాడు. అతను అంటున్నాడు, అతనేమనుకున్నాడంటే అతనికి ఒక వైన్ బాటిల్ ఇద్దామని, ఈ రాత్రికి నీ భార్యతో ఉండు అని చెప్తాను అని కప్పిపుచ్చాలనుకున్నాడు.
అవును.
కాని దేవుడు, నువ్వు నన్ను మోసం చెయ్యొచ్చు, నువ్వు చేయగలవు కూడా, కానీ నువ్వు దేవుణ్ణి మోసం చేయలేవు.
నో,
దేవుడికంతా తెలుసు.
నెవర్, ఎప్పటికీ చేయలేవు.
కాబట్టి దేవుడు దావీదు పట్ల సంతోషంగా లేడు. దావీదు హృదయం చాలా చీకటిగా ఉండింది. బైబిల్లో కూడా రహస్య పాపముల వలన మన ఎముకలు ఎండిపోతాయని చెప్పబడుతుంది.
ఆమెన్.
అలాగే అనేక రోగాలు కూడా పాపానికి ప్రత్యక్ష ఫలితాలు.
యా.
కొంతమంది స్వస్థత కొరకు అద్భుతాలను ఆశిస్తారు. కానీ నిజమైన లోతైన అద్భుతం ఏంటంటే పాపాన్ని మనం ఒప్పుకోవడం ద్వారా ప్రారంభమవుతుంది. అప్పుడు అప్పుడు దేవుడు స్వస్థత అనే మహత్కార్యాన్ని ఆయన చేయగలుగుతాడు. కాబట్టి ఇప్పుడు దావీదు ఆ రకమైన చీకటిలో ఉన్నప్పుడు దేవుడు తన ప్రేమ ద్వారా ప్రవక్తను పంపించి నువ్వే నువ్వే ఆ మనిషివే అని గద్దించినప్పుడు ఇక్కడ దావీదు మంచితనమును మనం గ్రహించొచ్చు. దావీదు వెంటనే నేను దేవునికి విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించమని దేవుణ్ణి అడుగు అంటున్నాడు. అలాగే ప్రవక్త చెప్పిన మొదటి మాట దేవుడు నిన్ను క్షమించాడు, కానీ నీ ఇంటి నుండి ఖడ్గము మాత్రం నిన్ను వదలదు అని చెప్పాడు.
ఎస్. ఓ
కొన్నిసార్లు మనకు పాప క్షమాపణ కలుగుతుంది, కానీ మనం చేసిన తప్పు యొక్క ఫలితము నుండి మనం తప్పించుకోలేం.
ఎస్.
అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు నిన్ను క్షమించలేదని కాదు.
ఓ
అలాగే ఖచ్చితంగా దేవుడు సమస్తమును స్వస్థపరుస్తాడు. తర్వాత వారికి ఒక కుమారుడు కలుగుతాడు, అతనికి సాల్మోను అని పేరు పెడతారు.
అదే సంబంధం నుండి.
అవును, అదే సంబంధం నుండి.
యా
కాబట్టి దేవుడు పునరుద్ధరించగలడు. దేవునికైతే అస్సలు నిరీక్షణ లేదు. కానీ ఒప్పుకోలు అనే ప్రక్రియ, నేను ఒప్పుకోకపోయినట్లయితే నా ఎముకలు పూర్తిగా ఎండిపోతాయి. నేను ఒప్పుకున్నప్పుడు నా రక్షణానందాన్ని తిరిగి స్థాపిస్తావు. రక్షణానందం అంటే విడుదల. నీవు విడుదల పొందావు, ఏ అపరాధ భావం లేదిప్పుడు. మీకు తెలుసా, ఎక్కడైతే అపరాధ భావం ఉంటుందో ప్రజలు ఆ అపరాధ భావాన్ని తీర్చుకోవడం కోసం ఆల్కహాల్ తాగుతారు, డ్రగ్స్ తీసుకుంటారు, సెక్స్ చేస్తారు, వస్తువులతో, డబ్బుతో, భౌతిక విషయాలతో తమను తాము చాలా తృప్తిపరుచుకుంటూ ఉంటారు, అసహ్యమైన భావనల నుండి తప్పించుకోవడానికి. కానీ మనం చేసిన వాటి యొక్క వాస్తవికతను ఎదుర్కొంటున్నప్పుడు, మనం చేసిన పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుని ఎదుట ఆయన మనల్ని క్షమించడం మాత్రమే కాదు, ప్రతి దుర్నీతి నుండి మనల్ని శుద్ధి చేస్తాడు.
yeah
ఇంకొక మాటలో చెప్పాలంటే, పాపాన్ని ఒప్పుకున్న తర్వాత చాలాసార్లు స్వాభావికమైన ఫలితంగా స్వస్థత కలుగుతుంది. అవును, స్వస్థత అనేది నిజంగా స్వాభావికంగా కలుగుతుంది.
yeah yeah right. అన్నింటినీ పూర్వస్థితికి తెచ్చినట్టుగానే దావీదుకు తనతోనున్న సంబంధం విషయంలో ముందున్నట్టుగానే పునరుద్ధరించాడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత దేవుడు చెప్తున్నాడు దావీదు నా హృదయానుసారి అని.
అలాగే నేనేమనుకుంటున్నానంటే, దావీదు ఎందుకు దేవుని హృదయానుసారి అయ్యాడంటే అతను పాపం చేయలేదని కాదు, కానీ ఆ పాపాన్ని ఒప్పుకోవడంలో అతడు చూపిన నిజాయితీ, అతడు మొదటి మాటగా పాపాన్ని ఒప్పుకున్నాడు. మీకు తెలుసు, తినవద్దని చెప్పిన చెట్టు ఫలాన్ని ఆదాము తిన్నప్పుడు అతడు అవ్వను నిందించాడు.
యా, అవునవును, కరెక్ట్.
అవ్వ తినేటట్టు చేసింది, అవ్వ సాతాను మీద నింద వేసింది. మనం ఇతరుల్ని నిందించినంతకాలం మనం దేవుని క్షమాపణలకు అర్హులం కానే కాదు.
No.
దేవుని నుండి నువ్వెప్పుడు పాప క్షమాపణ పొందుతావో తెలుసా? ఎప్పుడైతే నీ పాపాన్ని ఒప్పుకుంటావో, ఆయనకు విరోధంగా పాపం చేసినట్టు ఒప్పుకుంటావో, అప్పుడు నీవు అద్భుతమైన దేవుని యొక్క కృపను తట్టుతావు. ఎందుకంటే దేవుని ఉద్దేశం నీ నీ యొక్క ఓటముల్ని నీకు గుర్తు చేయడం కాదు అనమాట. కానీ నువ్వు నీ పాపాల్ని ఒప్పుకున్నప్పుడు ఆయన నిన్ను క్షమించడం మాత్రమే కాదు, వాటిని ఆయన మరెన్నడూ ప్రస్తావించడం, అది మరుపు అనే సముద్రంలో ఆయన పడేస్తాడనమాట.
ఎస్ yes yeah
అక్కడ చేపలను పట్టుట అది నిషేధం అనే గుర్తుంటుంది.
yes. మీరలా చేసినప్పుడు, మీరు ఒప్పుకున్నప్పుడు దాని కొరకే దేవుడు సిలువలో బలియాగం అయిపోయాడు.
అవును,
ఆ విషయాలను దేవుడు మరచిపోతాడు. అది చాలా అద్భుతమైన విషయం.
అవునా కాదా?
ఆ నేను ఒక ప్రసంగికుడు చెప్పడం విన్నాను, నీవు నీతిమంతుడుగా తీర్చబడతావు. అసలది ఎలా అంటే నువ్వెప్పుడూ పాపమే చేయునట్టు.
బాగుంది.
అది చాలా అద్భుతమైన విషయం.
Yeah
అలాగే నేను మీకు సంబంధం చూపెడతాను. అన్ని వేళలా కాదు, కానీ అది రోగం మధ్య, అలాగే అలాగే పాపము మధ్య, అలాగే అది అలాగే ఉదాహరణకు యేసుక్రీస్తు ఒక మనుష్యుని స్వస్థపరిచినప్పుడు కోనేటి పక్కన పడి ఉన్న అతన్ని, అతడు కుంటివాడు.
yeah
ఆ తర్వాత అవును ఆ తర్వాత అప్పుడు అతనిలా అంటున్నాడు, నన్ను కోనేటిలో దించేవారెవరూ లేరు.
రైట్ రైట్
అప్పుడు ఏసయ్యే ఏసయ్యే అతనితో అంటున్నాడు ఒక విషయం.
yeah
అతడు ఏసయ్యను గుర్తుపట్టలేదు.
yeah
తర్వాత ఆ తర్వాత అతడు స్వస్థపరిచి చెప్తున్నాడు, నీ పరుపెత్తుకుని నడువు అని చెప్పి మరి ఎక్కువ కీడు నీకు కలుగుకుండునట్లు ఇకను పాపము చేయకుము అని చెప్పాడు.
yeah
కాబట్టి ఆ తర్వాత ఇంకొక అతన్ని ఆయన వద్దకు తీసుకొచ్చారు. అది నాకిష్టం. ఏసయ్య వద్దకు తీసుకుని వచ్చారు. అప్పుడు అక్కడ చుట్టూ పరిసయ్యలు నిలువబడి ఉన్నారన్నమాట. వారు అతన్ని తీసుకొచ్చినప్పుడు పరిసయ్యలతో ఇలా అడుగుతున్నాడు, గొప్ప మహత్కార్యం ఏమిటి అని, కుంటివానిని నడిపించడమా లేదా పాపములు క్షమించడమా అని. ఏది గొప్ప కార్యం అని యేసయ్య అడుగుతున్నాడు. చూడండి, మన మన దృష్టికోణం నుండి కుంటివాడైన ఒక మనుష్యుని నడిపించటం అనేది గొప్ప అద్భుత కార్యం కదా. అది భౌతికమైన అద్భుత కార్యం.
yes yes అవును.
కానీ నేను నమ్మేది ఏంటంటే అది చాలా దగ్గర సంబంధం కలిగింది.
ఎస్
ఆ తర్వాత యేసయ్య చెప్పుచున్నాడు, ఇది చాలా శక్తివంతమైనదని. ఆయన అంటున్నాడు దేవుడు పాపాలను క్షమిస్తాడు అని. మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు, నీవు లేచి నడువు.
yeah
<laughs> కాబట్టి కాబట్టి ఇక్కడ మన సంబంధాన్ని చూస్తాం.
yeah
ఆత్మలో హృదయంలో పాప క్షమాపణకు తర్వాత అది భౌతికపరమైన స్వస్థతగా ప్రత్యక్షపరచబడుతుంది.
yeah
ఇలాంటి అద్భుతాలు చాలా జరిగాయి నాకు తెలిసి.
ఆమెన్.
హల్లెలూయా.
అదే కాకుండా మీకు తెలుసు కదా యాప్, ఒకవేళ ఒకవేళ మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటే ఆ ఆ క్షణంలో మీకు ప్రభువైన యేసుక్రీస్తు గుర్తుకొస్తాడు తప్పకుండా. ఆయనైతేనే మీ కష్టాలను తీరుస్తాడు.
ఖచ్చితంగా. ఎస్, అవును.
చాలామంది అందుకనే నమ్ముకుంటారు. నీకు ఒకవేళ ఆ నమ్మకం గనక వస్తే ఆయన్నే నమ్ముకుంటావు.
మీకు తెలుసా, నేను ఇలా అంటూ ఉంటాను, నాకు పదాలతో ఆటలాడడం అంటే చాలా ఇష్టం. కానీ కొంతమంది తమ జీవితానికి రోజులు కలపాలనుకుంటూ ఉంటారు. కానీ నేనైతే నా జీవితానికి సంబంధించి రోజులు కాదు, జీవితాన్ని జీవితాన్ని కలిగి ఉండాలనుకుంటాను. మరి నా రోజులకు జీవితాన్ని ఎలా కలిగి ఉంటాను? నేను జీవంతో జీవించాలి అంటే యేసే నా జీవం.
ఎస్
కానీ నేను క్రీస్తు జీవితాన్ని జీవించాలనుకుంటున్నాను.
ఓ
జీవం యొక్క మూలంతోనే నేను కలిసి ఉండాలి అనుకుంటున్నాను.
ఎస్
ఎంత ఎక్కువగా నేను జీవించాలి, ఎంత తక్కువ జీవితం నేను జీవించాలనేది దేవుని చిత్తం. కానీ ప్రతిరోజు నేను జీవించాలి. నేను యేసు కొరకే జీవించాలి, ఎందుకంటే ఆయనే నా జీవితం.
ఎస్ ఎస్ అదే కదా అసలైన జీవితం.
ఆమెన్. <laughs> అప్పుడే నీవు గరిష్టంగా జీవించగలుగుతావు.
<laughs> ఒకవేళ నిజంగానే మనకున్న కష్టాలని ఆయనకి మనం అప్పగించినప్పుడు తప్పకుండా ఆ కష్టాలను ఆయన తీర్చడానికే ప్రయత్నం చేస్తాడు.
అవును
అది అది నిజంగా నమ్మకం కూడా.
అవును
నేను ఈ ప్రపంచంలో చాలా మందిని చూస్తున్నాను, వాళ్ళు నిజంగా కష్టాలను అనుభవిస్తున్నారు.
అవును
నిజంగా దేవుడు ఆ కష్టాలను తీరుస్తాడు.
అవును. సమకూర్పును గురించి అనేక మహత్కార్యాల్ని బైబిల్లో మనం చూడొచ్చు.
ఎస్,
ఉదాహరణకు ఇజ్రాయేలు వారు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు తాగడానికి వాళ్లకు నీరు లేకపోతే దేవుడు వారికి బండలో నుండి నీళ్లిచ్చాడు.
యా,
వాళ్లకు ఆహారం లేనప్పుడు అలాగే ప్రతిరోజు వారి కొరకు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు.
ఎస్, యా,
వారు సణిగినప్పుడు పక్షులను కూడా వాళ్ళకిచ్చాడు.
అవునవును,
అది ఆ పూరేళ్లు ఆకాశం నుండి రాలిపడ్డాయంట.
యా,
ఊహించండి, అది మనం ఊహిస్తే అంటే నే
అవును, నిజమే. అందుకే దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నాను.
యా యా ఎందుకంటే వారు సనుగుతున్నారు.
Yeah yeah yeah
దాని తర్వాత దాని తర్వాత అంతేకాకుండా బైబిల్ చెప్తుంది, వాళ్ళ వస్త్రాలు నలగలేదు, వాళ్ళ చెప్పులు కూడా పాతగిలలేదు.
yes, no, yes,
నలభై ఏళ్ళు అంటే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆలోచించండి మీరే.
yeah,
నిరీక్షణ లేని పరిస్థితుల్లో కూడా ప్రజలకు నేను నిరీక్షణ కలిగించాలనుకుంటున్నాను. చూడండి, ఒక విధవరాలుంది. ఆమె భర్త ఒక ప్రవక్త, దైవజనుడు. అతను చనిపోయాడు. తన ఇంటి అద్దెను కూడా ఆమె చెల్లించలేని స్థితిలో ఉంది. ఇంటి యజమాని వచ్చి ఆమె ఇద్దరు కుమారులను తనకు బానిసలుగా చేసుకోవడానికి తీసుకెళ్లిపోయాడు. ఆ మీరే ఊహించండి, ఒక విధవరాలికి ఉండే నిరీక్షణ ఏంటి? ఆమె పిల్లలే కదా, అవునా కదా?
yeah,
కాబట్టి అతను ఆమె పిల్లలను మాత్రమే కాదు, తనకు ఆహారం సమకూర్చగలిగే వారిని కూడా తీసుకెళ్లిపోయాడు.
yeah,
అప్పుడు ఆమె నిరాశలో ఉంది.
yeah.
అప్పుడు ఆమె దైవజనుని వద్దకు వెళ్ళింది. ఆ దైవజనుని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతుంది, నేను నేనిప్పుడు ఏం చెయ్యాలి అని అడుగుతోంది ఆమె. ఇప్పుడు దీని గురించి నేను చెప్పేది వినండి, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేదానికి ఇండియాలో నేను చేసే పనికి సంబంధం ఉంది. ఆ తర్వాత ఆ దైవజనుడు ఆమెతో, నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఖాళీ పాత్రలో అడుగు అని చెప్పాడు. ఖాళీ పాత్రల్ని. ఆ తర్వాత ఆ తర్వాత నీ ఇంటికి వెళ్ళి వెనక నుండి నీ తలుపుల్ని మూసి, ఎందుకంటే ఆమె దగ్గర చిన్న కుండ నూనె మాత్రమే ఉంది. తర్వాత ఆమె నూనె ఆ పాత్రలో వేయటం మొదలుపెట్టింది. తర్వాత పాత్రను అడిగినప్పుడు ఖాళీ పాత్రలో ఉన్నంతవరకు నూనె పొర్లుతూనే ఉంది, అలా పొర్లుతూనే ఉంది. అది కూడా మూసిన తలుపుల వెనక. దేవుడు నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను నా పనిని ఇండియాలో ప్రారంభించినప్పుడు మేము వేల మందికి ఆహారం పెడుతున్నాం. మా దగ్గర రెండు వేల మంది పిల్లలు మా దగ్గరున్నారు. ఇప్పుడు చూడండి, మేము సువార్త సేవ చేస్తున్నాం. నాలుగు వందల బోరుబావుల్ని తవ్వించాం. ఒకసారి మీరే ఊహించండి, వందల బోరుబావుల్ని తవ్వించాం. ఇప్పుడు మేము చర్చిలు అలాంటివన్నీ కడుతున్నాం. కానీ ఖాళీ పాత్రలు ఉన్నంతకాలం కూడా నూనె పొంగి ప్రవహిస్తూనే ఉంటుంది. దేవుడు చెప్పాడు నాతో. నేను అడిగాను దేవుణ్ణి, ప్రభువా ఈ అభిషేకం ఏమిటి అని అడిగినప్పుడు ఆయన అది విధవరాల అభిషేకం అని చెప్పాడు.
విధవరాల అభిషేకం ఏమిటి ప్రభువా అని నేను అడిగినప్పుడు, విధవరాల అభిషేకం అంటే నిన్ను నీవు ఒట్టి పాత్రగా సమర్పించుకున్నప్పుడు మూసిన తలుపుల వెనక, ఆ మూసిన తలుపుల వెనుక సహజాతీతంగా నేను ఆ పాత్రను నింపుతాను అని చెప్పాడు.
ఓ
ఆ తరువాత నేను విధవరాళ్లను, చిన్న బిడ్డలను, పేదవారిని, ఆకలితోనున్న వారికి సేవ చేయుటకు నన్ను నేను సమర్పించుకున్నాను. ఇంతవరకు నా దగ్గర డబ్బులు లేకుండానే చేశాం. నా ఇండియన్ పాస్టర్ ఫ్రెండ్స్కి నేను చెప్తుంటాను, మీరు నా వైపు చూస్తారు, నేను దేవుని వైపు చూడాలి. సమకూర్చేవాడు ఆయన మాత్రమే. ఆయన నాకు ఎంత ఎక్కువ అనుగ్రహించాడో అలాగే మీకు అనుగ్రహిస్తాడు.
ఎస్,
అలాగే నేను నా పాస్టర్ ఫ్రెండ్స్కి చెప్తుంటాను, నేను ఎంతైతే ఇవ్వగలుగుతానో నేను సమస్తమూ ఇచ్చాను. మీరు కూడా అదే చేయాలని నేను కోరుకుంటున్నాను. పేదవారికి మీ ఆహారాన్ని పంచండి. ఎందుకంటే మీరు ఇవ్వడం మొదలు పెడితే దేవుని సమకూర్పు అనే నది ప్రవహిస్తూనే ప్రవహిస్తూనే ఉంటుంది.
అవును. ఆ విధంగా మీరు దేవుని నుండి తీసుకున్నటువంటి స్వస్థతను మీ దగ్గరే ఉంచుకోకుండా అందరికీ పంచిపెట్టడం అనేటువంటిది చాలా గొప్ప విషయం.
అలాగే చూడండి, ఇది ఇంకో కథ నన్ను నిజంగా ఎంతగానో తాకింది మహత్కార్యాల విషయంలో. అలాగే అది ఎంతో వ్యక్తిగతమైనదనమాట. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు ఐదు వేల మందికి ఆహారం సమకూర్చినట్టు చూస్తాం.
ఎస్
అప్పుడు శిష్యులు అక్కడ కొండ దగ్గర కూర్చున్నప్పుడు ఆయన వారితో, చూడండి, ఈ ప్రజలందరూ ఆకలితో ఉన్నారు, వారికి ఏమైనా ఆహారం పెట్టండి అని చెప్తున్నాడు. మీకు తెలుసా అప్పుడు ఏమైందో? ఈ కథ నాకు చాలా ఇష్టమైన కథ. నేను చెప్తున్నాను నా ప్రియ సోదరులారా, అక్కడికి ప్రజలు ఆత్మీయ సంగతులను మాత్రమే వినడానికి రాలేదు. కానీ యేసుక్రీస్తు గమనించాడు, వారి ఆకలిని గమనించాడు.
ఎస్ ఎస్
వారి ఆకలినే కాదు, అలాగే వారిని కూడా పట్టించుకున్నాడు. ఆయన చెప్తున్నాడు, వారు తినడానికి మనం ఏమైనా వారికి పెట్టాలి అని. శిష్యులు అప్పుడు డబ్బులు చూసుకుంటున్నారు, దగ్గరలో ఏమైనా దుకాణం ఉందా కొనడానికి అని. వారు వారు అంటున్నారు, ఆ చాలినంత డబ్బులు మన దగ్గర లేవు అని వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును, మీరు చెప్తుంది నిజమే.
మన దగ్గర సరిపడే డబ్బులు లేవని చెప్తున్నారు. వినండి వినండి, తర్వాత తర్వాత బైబిల్ చెప్తుంది యేసయ్య వారిని పరీక్షించడానికే అలా అన్నాడు అని. కానీ ఇక్కడ ఆయనకు మాత్రమే తెలుసు తానేమి చేయబోతున్నాడు అనేది.
ఎస్,
అక్కడొక చిన్న పిల్లాడున్నాడు. మరి మరి ఆ అతని దగ్గర ఐదు రొట్టెలు మాత్రమే. అవును, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి.
రెండు చేపలు.
అప్పుడు అప్పుడు ఆ కురవాడు శిష్యులతో ఒకరి దగ్గరకు వెళ్లి ఇలా అంటున్నాడు, అయ్యా, నా దగ్గర కొంత ఆహారం ఉంది అని. శిష్యులు అతన్ని యేసయ్య దగ్గరకు తీసుకొచ్చారు. కానీ ఆ శిష్యుని దగ్గర నిరుత్సాహం అనే వరం ఉంది. వినండి ఇప్పుడు నేనేం చెప్తున్నాను. కానీ ఆ శిష్యుడు అంటున్నాడు, ప్రభువా, ఒక అబ్బాయి దగ్గర ఐదు రొట్టెలు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలున్నాయి, కానీ ఇంతమందికి ఎక్కడ ఆహారం సరిపోతుంది అన్నాడు.
అవును, అది చాలా గొప్ప కార్యం.
ఆ తర్వాత యేసుక్రీస్తు ఆ చిన్న అబ్బాయిని ఎక్కడ నిరుత్సాహపరచలేదు. ఆ అబ్బాయి నుండి ఆ బహుమానాన్ని స్వీకరించాడాయన. యేసుక్రీస్తు తన తండ్రి వైపు చూసి ఆ రొట్టెను పట్టుకుని అలా విరవడం ప్రారంభించాడు. అదే ఆ రొట్టె నేను విరిస్తే ఆ రొట్టె చిన్నగా అయిపోయింది, కానీ యేసయ్య విరిస్తే దాన్ని అనేక రెట్లుగా చేస్తాడు. బైబిలు చెప్పిన ప్రకారం ఆ ఐదు వేల మందిలో పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ ఉన్నారు.
ఓ Wow,
వీరందరూ కూడా ఒక చిన్నబ్బాయి యొక్క భోజనం చేత పోషించబడ్డారు.
yeah,
మీకు తెలుసా ఈ కథ గురించి నాకు ఇష్టమైనదేంటో? ఆ పిల్లాడు డాక్టర్ కాదు, ప్రొఫెసర్ కాదు, సువార్థికుడు కూడా కాదు. అతని దగ్గర డబ్బు లేదు. మనకతని పేరు ఊరు కూడా తెలీదు, అతని ముఖం కూడా తెలీదు.
నా,
అతను ఒక ఊరు పేరు లేని ఒక చిన్న పిల్లాడు.
yes,
అతను తన భోజనాన్ని యేసయ్య చేతికి ఇచ్చాడు. నేను నమ్మేదేంటంటే, పది సంవత్సరాలుగా నేను అనుభవించిందేంటంటే, నేను నాకు కలిగింది నేను ఇచ్చినప్పుడు నా విషయంలోనూ దేవుడు అదే చేశాడు. ఇప్పటికీ మేము వేల మందిని పోషిస్తున్నాం. శుభ్రమైన తాగే నీటిని దాదాపుగా ఐదు లక్షల మందికి అందించాం. అలాగే మేము చర్చిలు కడుతున్నాం. ఇప్పుడు మేము ఒక హాస్పిటల్ కూడా కడుతున్నాం. లెప్రసీ క్యాంప్స్లో క్లినిక్స్ నిర్వహిస్తున్నాం. మేము పన్నెండు క్లినిక్స్ కడుతున్నాం. ఇప్పటికే నాలుగు పూర్తయ్యాయి. ఇది నా కలలో కూడా నేను ఊహించలేనిదనమాట. నేను నా విశ్వాసంలో ఎటువంటి అతిశయపడటం లేదు, కానీ నా గొప్ప దేవుని యందే నేను అతిశయపడుతున్నాను. నాది దేవునిలో గొప్ప విశ్వాసం కాదు, గొప్ప దేవుని యందు కొద్ది విశ్వాసం అన్నమాట.
amen, amen, amen.
సమకూర్పనే అద్భుతాలు చేయువాడు
వండర్ఫుల్. చాలా గొప్ప అవకాశం ఇప్పుడు మన దేశ ప్రజలకు.
దేవుడే నాకు మూలాధారం, మీకు కూడా మూలాధారం. నాకు సహాయం చేసింది దేవుడే. ఏలియాకు సహాయం చేసిన దేవుడు చిన్న బిడ్డతో అద్భుతం చేసి గొప్ప జన సమూహమంతటినీ పోషించిన దేవుడు. ఆయన నా ఎడల ఏదైతే చేశాడో మీ ఎడల కూడా అదే చేయగలడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిలోనున్నవాడు.
ఎస్, చాలా గొప్ప కార్యం మన దృష్టికోణం నుండి.
ఆమెన్. హల్లెలూయా.
ఇక్కడితో మేము ఈ కార్యక్రమాన్ని ముగించబోతున్నాము, మిమ్మల్ని ఇన్వైట్ చేయకుండా. ఇక్కడ ఇక్కడ మన అనుభవాలను చెప్పుకున్నాం, అలాగే జీసస్ మిరాకిల్స్ని కూడా ఒప్పుకున్నాం. ఈ డిస్కషన్కి అసలు మూల కారణం ఏంటంటే మీరందరూ కూడా పరలోకానికి రావాలి.
అవును,
అందుకే ఆ విషయం గురించి మనం ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నాం.
ఖచ్చితంగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ కూడా ఖచ్చితంగా రక్షింపబడుదురు.
ఆమెన్.
ఆయనను స్వీకరించు వారిని ఆయన ఎంత మాత్రమూ తోసివేయడు, ఆయన క్షమిస్తాడు. కాబట్టి కాబట్టి ఇంతవరకు మీరు మాట్లాడిన దేవుని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అలాగే ఆయన్ను కలుసుకోవాలనుకుంటున్నాను. ఎలా తెలుసుకోవడం అని మీరు అనుకుంటున్నట్లయితే మీరు హృదయపూర్వకంగా యేసు గురించి ప్రార్థన చేయండి. నేనీ సందేశం విన్నాను, నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను, నేను నమ్ముతున్నాను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. నీ కొరకు నేను నా హృదయమును తెరిచియున్నాను, నా హృదయంలోనికి ఆహ్వానిస్తున్నాను, నన్ను క్షమించమని అడుగుతున్నాను. అలాగే నా పాపములను తొలగించమని కూడా నిన్ను నేను వేడుకుంటున్నాను. నన్ను శుద్ధి చేయమని అడుగుతున్నాను, కుంటివానిని శుద్ధి చేసినట్లుగానే. అతని ఎడల అద్భుతం చేశావు, కాని మొదట అతన్ని క్షమించావు. నన్ను క్షమించమని, నన్ను శుద్ధి చేయమని ఈరోజు నన్ను నీ మార్గములో నడిపించమని కోరుకుంటున్నాను. నీ మార్గములో నన్ను నడిపిస్తూ నేను నీ బిడ్డనై నా కొరకు నీవేమి దాచియుంచావో వాటిని నేను వాటిని నేను పొందాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు నామమున హల్లెలూయా. ఆమెన్.
చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఒక విన్నపం. ఆయన ప్రేయర్ విన్నప్పుడు ఒక కొత్త లోకంలోకి అడుగుపెట్టినట్టుంది. ఆ కొత్త లోకంలో మనకు యేసుక్రీస్తు తోడుగా ఉన్నట్టుంది.
ఆమెన్.
Amen.
ఉమ్. అది నా సంతోషం, నా సంతోషం, అది నా సంతోషం.
Thank you very much. Oh, this is very good time spending like this.
<laughs> అవును.
<laughs> ప్రస్తుతం ఇండియాలో ఉన్నావు. ఇంకో డిస్కషన్తో మరోసారి కలుద్దాం. Bye bye.